నమస్తే, welcome to our channel. నేను సిరి. హైదరాబాద్లో ఎక్కడ చూసినా Kumari Aunty పేరు మాత్రమే వినిపిస్తుంది. అయితే చాలా ఫేమస్ కూడా వచ్చేసింది, ఫేమ్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఈమె చుట్టూ రాజకీయ కోణం కూడా అల్లుకుందని చెప్పి మనకు కనిపిస్తుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలనే తన కర్రీ అంటే ఏదైతే తనది కర్రీస్ అమ్ముతుందో ఆ ప్లేస్ని తీయించారు పోలీసులు, రేవంత్ రెడ్డి ప్రభుత్వమే చేశారని చెప్పేసి వస్తుంది. జగన్కి జైగొట్టడం వల్ల ఇక్కడ తనకి పరిస్థితి వచ్చిందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే ఈ అంశాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా హైదరాబాద్లో టేస్టీ కూరలు అంటే Kumari Aunty పేరు వినిపిస్తుంది. చాలా ఫేమస్ కూడా అయిపోయింది. చాలా మంది మీడియా మిత్రులు వెళ్ళేసి ఆమె ఇంటర్వ్యూలు తీసుకోవడం జరిగింది. సడన్గా చూస్తే ఈరోజు తన చుట్టూ రాజకీయాలు అల్లుకున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నా జీవనాధారాన్ని కోల్పోయేలాగా చేశారు, జగన్కి జయగొట్టినందువల్లనే అని చెప్పేసి మా తను చెప్పడం జరుగుతుంది. సో ఈ ఈ అంశాన్ని మనం ఎలా పరిగణించాలి సార్?
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఎంకిపెల్లి సుబ్బి సాగుకు వచ్చిందని ఒక సామెత ఉంది.
అవును సార్.
అలాగే ఇప్పుడు Kumari Aunty అలియాస్ దాసరి సాయి కుమారి ఆమె పేరు, Dasari Sai Kumari alias Kumari aunty.
Right Kumari aunty.
సరే, ఆమె ఫేమస్ అయింది. ఇక్కడ ఆమె ఏదో తను జీవనోపాధి కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చింది, ఆమె పెట్టుకుంటుంది. ఈలోపు సోషల్ మీడియా ఎంటర్ అయిపోయింది ఆమె చుట్టూరు. సోషల్ మీడియా ఎంటర్ అయిపోయి ఆమె ఇంటర్వ్యూలు తీసుకోవటం అవి అలా హైలైట్ అయిపోయింది. సోషల్ మీడియాలో ఎప్పుడు ఎవరు సెలబ్రిటీ అవుతారో మనకు తెలియదు.
అవును సార్.
అంతకుముందు మనం బేబీ సింగర్ని ఒక బేబీని చూసాం. ఆ బేబీ సింగరు లాస్ట్కి మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్ళేదాకా నాలుగు రోజులు పట్టపగలు చేసేసారు.
రైట్.
ఆ తర్వాత ఈ మధ్యకాలంలో తీసుకుంటే మనం బర్రెలక్క చూసాం.
కొల్లాపూర్
బర్రెలక్క బర్రెలక్క రేత్రికి రాత్రే ఆమె రాజకీయవేత్త కావటం, ఆమె సెలబ్రిటీ అయిపోవటం, అనేక రాష్ట్రాల నుంచి ఆమెకు వచ్చి సపోర్ట్ చేయటం, విదేశాల నుంచి కూడా సపోర్ట్ చేయటం, ఇవన్నీ కూడా మనం చూసాం.
విదేశాల నుంచి కూడా సపోర్ట్ దొరికింది.
అంటే సోషల్ మీడియా ఎవరిని ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు తాజాగా Kumari Aunty రాజకీయాల్లోకి చిక్కుకుంది. ఈ సోషల్ మీడియా కారణంగా రాజకీయాల్లోకి వెళ్ళిపోయింది. ఈ రాజకీయాలు ఇప్పుడు ఏమైంది, Kumari Aunty వర్సెస్ తెలుగుదేశం అని, Kumari aunty Y S R Congress party అని, ఇలా ఇప్పుడు Y S R Congress party Telugu Desam party social మీడియాలో ఒక పెద్ద యుద్ధం నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ కన్నా కూడా జనసేన, జన సైనికులు, జనసేన సోషల్ మీడియా గ్రూప్ ఏదైతే ఉందో, Janasena social media group versus Y S R Congress party social media group పెద్ద యుద్ధమే చేసుకుంటుంది ఈ ద ఈ Kumari Aunty బేస్ చేసుకొని. ఎందుకు ఆ విధంగా జరిగిందంటే, ఈమె ఇక్కడ కొండాపూర్లో కోకినీరు హోటల్ ఎదురుగా ఆమె ఈ curry point food, అదే రోడ్ సైడ్ ఫుడ్ పెట్టుకుంది ఆమె, స్ట్రీట్ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్ పెట్టుకున్నటువంటి సందర్భంగా రెండు వేల పదకొండు నుంచి ఉంది.
Curry point food, street food లాగా. అవును సార్.
ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? ఆంధ్రప్రదేశ్లో గుడివాడ నుంచి వచ్చింది. గుడివాడ ఆమె స్వగ్రామం. గుడివాడ అంటే కొడాలి నానికి సంబంధించినటువంటి వీళ్ళు అక్కడ నియోజకవర్గం.
అవును సార్.
సో కాబట్టి ఇప్పుడు ఆమె రెండు వేల పదకొండులో వచ్చినప్పుడు ఐదు కేజీల బియ్యంతో స్టార్ట్ చేసిందంట ఆవిడ.
ఈ కర్రీ పాయింట్ని చేసి ఆమె అంచెలంచెలుగా ఎదుగుతూ స్ట్రీట్ ఫుడ్ ఆంటీగా, కుమారి ఆంటీగా, స్ట్రీట్ ఫుడ్ ఆంటీగా ఫేమస్ పొందుతూ ఇవాళ రోజుకి వంద కేజీలు బియ్యం, అంటే వంద కేజీలు బియ్యం అంటే పెద్ద హోటల్ లాగా అయిపోయింది.
ఫేమస్ అయ్యా
హోటల్ లాగా
hundred kgs chicken, ten kgs mutton కూడా చేస్తుంది అందులో.
అది బాగా ఫేమస్ అయిపోయి ఆమె టైం కూడా బిట్వీన్ ట్వెల్వ్ టు త్రీ మాత్రమే Kumari Aunty అందుబాటులో ఉంటుంది, ఆ Kumari Aunty ఫుడ్ అందుబాటులో ఉంటుంది. దాంతో ఒకేసారిగా అక్కడ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, సెలబ్రిటీస్ కానీ, లాస్ట్కి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ అక్కడ పోయేసి మొత్తం బార్లు తిరిగి మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది.
చాలామంది. అవును సార్.
సో అప్పుడు పోలీసులు ఏం చేయాలి? ఖచ్చితంగా పోలీసులు అయితే చర్యలు తీసుకోవాలి కదా.
అవును సార్.
చర్యలు తీసుకోవాలి కాబట్టి చర్యలు తీసుకున్నారు. చర్యలు తీసుకొని స్ట్రీట్ ఫుడ్ ఇక్కడ పెట్టడానికి లేదు, నువ్వు ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుందని చెప్పి వాళ్ళ పైన వాళ్ళు చేశారు.
అవును సార్. ఆ వీడియో కూడా హల్చల్ అవుతుంది మనకి సోషల్ మీడియాలో.
అయితే వాళ్ళ పని వాళ్ళు చేశారు. ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్ అక్కడ పెట్టుకోవడానికి లేదని చెప్పి ఒక ఆర్డర్ పాస్ చేసింది. మీరు రోడ్లో పెడితే కనుక మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపో అంటే వంద కేజీల బియ్యం ఉడుకుతున్నాయి అంటే ఎంతమంది వస్తారు చూడండి, కొన్ని వందల మంది వస్తారు చిన్నపాటి ఫంక్షన్ లాగా.
అవును, ఒక చిన్నపాటి ఫంక్షన్ లాగానే అవుతుంది.
సో మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది ఎవ్రీ డే, అదొక నాన్ సెన్స్ అయిపోయింది. దాంతో పోలీసులు ఏం చేశారు, ట్రాఫిక్ నాన్ సెన్స్ని క్లియర్ చేయడానికి ఈవెన్ అసలు మీరు పెట్టడానికి లేదు, రోడ్డు మీద ఫుడ్ పెట్టి ట్రాఫిక్ జామ్ చేయడానికి లేదని చెప్పి ఆమెని నిషేధించేశారు అక్కడి నుంచి. సరే, అది పోలీసులు తన పని తాను చేసుకొని పోయారు. అయితే ఇక్కడ రాజకీయ పరమైనటువంటి ట్విస్ట్ తీసుకుంది ఇక్కడే. ఎందుకు తీసుకుంది ట్విస్ట్ అని అంటే, ఈమె అంతకంటే ముందు సోషల్ మీడియాలో తన పుట్టుపూర్వోత్తరాలు దీని గురించి సోషల్ మీడియాలో అనేక మంది యూట్యూబర్స్ వెళ్ళి ఇంటర్వ్యూ చేయటం మొదలుపెట్టారు.
అవును సార్.
ఇంటర్వ్యూ చేయటం మొదలుపెట్టి ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి, మీరు ఎవరిని ఇన్స్పైర్ చేసుకున్నారు, ఇక్కడికి ఎప్పుడు వచ్చారు, ఆ తర్వాత మీకు అక్కడ ఆస్తులు ఏమున్నాయి, ఇవన్నీ అడగటం మొదలుపెట్టారు.
అవును సార్.
సరే, ఆమె జనరల్గా చెప్తూ చెప్తూ నాకంటూ ఆస్తి ఏం లేదు, నాకు జగనన్న ఇచ్చిన ఒకే ఒక ఇల్లు ఉంది ఇల్లు ఉంది ఇంతకు మించి నాకేం లేవు ఆస్తులు అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది.
ఇల్లు మాత్రం
సో జగనన్నను పొగుడుతున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఆంధ్ర హైదరాబాద్లో ఉన్నటువంటి Kumari Aunty కూడా జగనన్న ఇంటి ఇంటి గురించి మాట్లాడుతుందని చెప్పి వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని సోషల్ మీడియాలో హైలైట్ చేశారు.
జై
సో హైలైట్ అయిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఇది. ఏది పోలీసులు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది తీసింది అంటే అది యాదృచ్ఛికంగా జరిగిందా లేకపోతే ఏంటనేది మనం విశ్లేషించుకుంటే యాదృచ్ఛికంగా జరిగిందని చెప్పి ఇక్కడ ఉండేటువంటి పోలీసులు చెప్తున్నారు.
రైట్. పోలీసులు ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అంతకుముందు జగనన్న కాలనీ, జగనన్న నాకు ఇల్లు ఇచ్చాడు, నాకు పట్టా ఇచ్చాడు, నాకు జగనన్న ఇచ్చిన ఆస్తి అని చెప్పి ఆమె చెబుతుంది. ఆ వీడియోని కట్ చేసుకుని సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్రోల్ చేసుకుంటున్నారు జగన్కి ప్రచారం, ఎన్నికల ప్రచారంలో.
ప్రచారం. Right right right.
So ఆ తర్వాత జరిగినటువంటి పరిణామం ఇక్కడ రోడ్లో ట్రాఫిక్ జామ్ అవుతుందని పోలీసులు తీసేశారు. అయితే ఇక్కడే కరెక్ట్గా లింక్ పెట్టేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏం పెట్టారు, చూడు చూడు జగనన్న జగనన్న గురించి, జగనన్న పరిపాలన గురించి ప్రశంసిస్తూ ఉంటే తట్టుకోలేక Chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసేసి ఇక్కడ రేవంత్ రెడ్డికి చెప్పి రేవంత్ రెడ్డి ద్వారా పోలీసులు పురమాయించేసి అక్కడ స్ట్రీట్ ఫుడ్ని తీసేయించేసింది తీసేయించేశారు. Kumari Aunty మీద కక్ష తీర్చుకున్నారు, అంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓటర్ మీద కక్ష తీర్చుకున్నారు అని చెప్పి ఆ యాంగిల్లో ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక యుద్ధం జరుగుతుంది.
అంటే ఖర్చు
అటు జనసేన అలాగే YSR Congress party social media వేదికల మీద ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ Kumari Aunty వ్యవహారమే నడుస్తుంది.
TDP
సో ఇది ఒక రాజకీయపరమైన యుద్ధం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, జనసేనకి మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధంలాగా క్రియేట్ అయిపోయింది ఇప్పుడు Kumari Aunty వ్యవహారం. ఇప్పుడు అప్పుడైతే ఆమె రెండు రోజుల నుంచి స్ట్రీట్ ఫుడ్ పెట్టనివ్వట్లేదు పోలీసులు.
అవును అవును సార్.
సో ఆమె అయితే జీవనోపాధి అయితే కోల్పోయింది. సో జీవనోపాధి కోల్పోయిందంటే ఇప్పుడు రోడ్ల మీద పెట్టుకోవాలని ఎవరు రోడ్ల మీద పెట్టుకోవడానికి ఎవరు అంగీకరించరు కదా.
అవును సార్.
ఇప్పుడు ఆ రోడ్డు మీద మనం పోయేటప్పుడు ట్రాఫిక్ జామ్ అయితే ఎందుకు జామ్ అయింది అంటే పలానా Kumari Aunty ఇట స్ట్రీట్ ఫుడ్ పెట్టింది, దాంతో వందలాది మంది వచ్చారు, ట్రాఫిక్ జామ్ అయిపోయింది అంటే ప్రయాణించే వాళ్ళందరూ రోజు కంప్లైంట్స్ అయితే చేస్తారు కదా. ఆ వచ్చినటువంటి కంప్లైంట్స్ బేస్ చేసుకుని పోలీసులు చర్యలు తీసుకున్నారు.
అవును
కానీ దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరో కోణం నుంచి తీసుకు తీసుకొని ఆంధ్రప్రదేశ్ నుంచి ఉపాధి కోసం హైదరాబాద్ వెళ్ళినా లేదంటే తెలంగాణ వెళ్ళినటువంటి వాళ్ళని కూడా వదలట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని.
ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్
సో అక్కడ జగనన్న ఇచ్చిన ఆస్తి నాకు ఉందని చెప్పి చెప్పింది కాబట్టి ఇప్పుడు ఈ జీవనోపాధిని కొల్లగొట్టారు.
ఇప్పుడు తమ ఈమె జీవనోపాధానికి దెబ్బ కొట్టారు.
ఇది కేవలం ఇది చూసావా, అటు రేవంత్ రెడ్డికి అలాగే Chandrababu నాయుడికి మధ్య ఉన్న సంబంధం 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 ఉంది.
ఇంకా అట్లనే ఉంది ఆ సత్సంబంధాలను
అందుకే అక్కడ పరిపాలన రేవంత్ రెడ్డి చేయట్లేదు, Chandrababu నాయుడు చేస్తున్నాడు, Chandrababu నాయుడు షాడోగా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి ఒక ప్రచారాన్ని Y S R Congress party social media మొదలుపెట్టింది.
Chandrababu నాయుడు చేస్తారు.
దానికి ఆజ్యం పోసేలా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇంకొద్దిగా దానికి చౌడేశారు. ఏమేశారు, మేము అప్పుడే చెప్పాము, మేము రేవంత్ రెడ్డి సీఎం అయితే Chandrababu నాయుడు అయినట్టని చెప్పి మేము అప్పుడే చెప్పామని చెప్పి వీళ్ళు కొంచెం మళ్ళీ దానికి ఆజ్యం పోశారు.
రాజ్యం పోసారు.
సో దాంతో మొత్తం రాజకీయ కోణం మొత్తం చుట్టుకుంది ఈ Kumari Aunty చుట్టూరు.
ఇప్పుడు ఎలా సార్ మరి ఎలా చూడాలి అసలు ఆమె ఇందులో నుంచి బయట పడుతుందా అసలు ఏంటన్నట్టు నెక్స్ట్ స్టెప్?
ఇప్పుడు ఆమె బయటపడేది ఇప్పుడు ఆమె అసలు ఇల్లీగల్ యాక్ట్ ఇల్లీగల్ యాక్ట్ అక్కడ చట్టం ప్రకారం ఇల్లీగల్ బిజినెస్ చేస్తుంది ఆవిడ. ఇల్లీగల్ బిజినెస్ అంటే రోడ్డు మీద పెట్టడం ఇల్లీగల్ కదా.
రైట్.
ఇప్పుడు రోడ్డు మీద పెట్టకూడదు. సరే, అక్కడ రోడ్డు ఖాళీగా ఉన్నప్పుడు ఏదో పది మందో పదిహేను మంది పెట్టుకుంటే ఇబ్బంది లేదు కాబట్టి వదిలేశారు పోలీసులు. ఇప్పుడు ఆమె ఆమె Kumari Aunty అని చెప్పి సోషల్ మీడియాలో ఒక సెలబ్రిటీ అయిపోయి ఆమె వంటక ఆ వంట కోసం ఆమె చేసినటువంటి వంటకాలను తినడానికి కొన్ని వందల మంది వస్తుంటే రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోతుంది కదా.
అవును సార్.
బ్లాక్ అయిపోయినప్పుడు మీకు ఎలా యాక్సెప్ట్ చేస్తారు అది? ఒకప్పుడు అంటే రెండు వేల పదకొండులో వచ్చింది ఆవిడ ఇక్కడికి. రెండు వేల పదకొండు నుంచి ఆమె ఈ ఉపాధి కోసం ఈ పని చేసుకుంటున్నారు. ఎప్పుడు లేని ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివ్ అయింది, గతంలో ఎప్పుడు లేదు.
అవును సార్. ఈ మధ్య కాలంలో కరోనా తర్వాత చాలా
కరోనా తర్వాత సోషల్ మీడియా యాక్టివ్ అయింది. కరోనాకు ముందు అంత యాక్టివ్ లేదు. ఈ సోషల్ మీడియాలో ఆమె ఫేమస్ అయిపోయింది. ఫేమస్ అయిపోయిన తర్వాత ఆమె ఫుడ్ని టేస్ట్ చేయడానికి ఎక్కడెక్కడో వస్తున్నారు.
అవునవును సార్.
సో వచ్చినప్పుడు ఆ ఏరియా మొత్తం బ్లాక్ అయిపోతుంది కదా. బ్లాక్ అయిపోతుంది కాబట్టి పోలీసులు చర్యలు తీసుకున్నారు. దానికి రాజకీయాన్ని ముడిపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో చేస్తే దానికి ఇంకా ఇంకా రెచ్చిపోయి జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతిగా వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు. అది Illegal అని చెప్పి వీళ్ళు, అసలు అక్కడ పెట్టడమే ఇల్లీగల్ అని చెప్పి వీళ్ళు వీళ్ళు ఏమంటున్నారు, కాదు కాదు జగన్మోహన్ రెడ్డిని పొగిడినందువల్ల జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఇచ్చాడు నాకు, నాకు అంతకు మించి వేరే ఆస్తులు లేవని చెప్పి చెప్పింది, అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసింది సోషల్ మీడియాలో ఆవిడ, అందుకే ఆవిడని టార్గెట్ చేశారు ఎవరు పోలీసులు త్రూ రేవంత్ రెడ్డి అనేది.
Right sir. Right sir. Right.
ఇప్పుడు అందుట్లో లోక్సభ ఎన్నికలు కూడా ఇక్కడ రాబోతున్నాయి. సో ఇక్కడ ఉండేటువంటి సెటిలర్స్ ఏదో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారనేది లాస్ట్ ఎన్నికల్లో తేలింది. సో ఇవన్నీ కలిపి మొత్తం కలగూర గంపగా ఎవరి యాంగిల్లో వాళ్ళు దాన్ని పొలిటికల్ పులిహార చేస్తున్నారు, political khichdi, political chicken mutton అన్నీ చేసేసి ఇప్పుడు ఆ Kumari Aunty చేసే వంటకాల కన్నా కూడా రాజకీయ వంటకం బాగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ ఫుల్గా హాట్ హాట్గా సేల్ అవుతుంది.
రుచి రుచి సేల్ అవుతుంది సార్. ఇప్పుడు చూస్తున్నట్టే తెలంగాణలో బర్రెలక్క ఎలా ఫేమస్ అయింది రాజకీయాలకు వచ్చి వన్ నైట్లోనే. సో సో అలాగనే ఇక్కడ Kumari Aunty కూడా రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందా? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి జయగొడుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈమెను కూడా రాజకీయాల్లోకి లాగే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒకటేంటంటే ఇప్పుడు Kumari Aunty ఇది అంటారు చూసారు సామెత, తంతే బోర్ల బుట్లో పడినట్టు అని అంటారు సామెత.
Right right right.
అలాగే Kumari Aunty ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళిపోయింది. ఎందుకంటే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్ జరుగుతుంది, జనసేన వర్సెస్ తెలుగుదేశం జన తెలుగుదేశం అనేది. సో ఈ క్రమంలో sorry Y S R Congress party versus జన జనసేన అన్నట్టు జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు అసలు ఫైర్ బ్రాండ్స్ ఎవరు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో?
అవునవును సార్. జగన్
రోజా కనిపిస్తుంటారు fire brand.
రోజా గారు. అవునవును sir.
So Roja already Roja నగరిలో పనికిరాదని చెప్పి నగరిలో గెలవరు, గెలిచే అవకాశం లేదు, ఆమెను రీప్లేస్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. రోజాని ఎక్కడేసినా గెలుస్తారని చెప్పి అనుకుంటున్నారు. రోజా తరహాలో ఇప్పుడు ఆల్రెడీ Kumari Aunty కూడా హైలైట్ అయింది కాబట్టి ఇప్పుడు నగరి నుంచి అసలు తీసుకెళ్ళి ఇప్పుడు కుమారి ఆంటీని పోటీ చేపిస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు.
పోటీ చేసి
ఎందుకనంటే నేను నందిగం సురేష్ అతన్ని గెలిపించాడు ఎంపీగా పోటీ చేసి, తర్వాత ఆయనకి ఫిజియోథెరపిస్ట్గా పనిచేసినటువంటి గురుమూర్తిని తిరుపతి ఎంపీగా పోటీ చేయించి గెలిపించాడు జగన్మోహన్ రెడ్డి.
రైట్ రైట్ రైట్.
ఇప్పుడు కుమారి ఆంటీకి ఇక్కడ అన్యాయం జరిగింది కాబట్టి, అదింట్లో గుడివాడ సంబంధించినటువంటి మహిళ కాబట్టి ఇక్కడ కృష్ణా జిల్లాలో అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా గెయిన్ కావడానికి ఇప్పుడు రోజాని తీసుకొచ్చి ఒంగోలు ఎంపీగా వేయించి ఇప్పుడు ఈ కుమారి ఆంటీని తీసుకొచ్చి నగిరిలో వేయించేటువంటి ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తాడనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఒక చర్చ.
Nagari.
So Jaganmohan Reddy ఏదైనా చేయగలరు.
Right right.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం ఆమె మొత్తం ఉపాధి కోల్పోయింది.
అవునవును సార్.
జగన్మోహన్ రెడ్డి నాకు సహాయం చేశాడు, ఆయన ఇచ్చిన ఆస్తే నాకు అని ఒకే ఒక డైలాగు ఆమెని
చేశారు, సర్వనాశనం చేసిన ఇక్కడ తెలంగాణలో.
ఆమె ఉపాధిని కానీ ఆమె జీవితాన్ని కానీ అసలు కంప్లీట్గా ఏమి లేకుండా అయోమయ స్థితిలో పడేసింది. సో దాంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు Kumari Aunty వైపు చూస్తున్నారు. Kumari Aunty వైపు చూసి ఆమెను రాజకీయాల్లో తీసుకొచ్చి నగిరిలో పోటీ చేపిద్దాం, లేదంటే గుంటూరా, లేకపోతే ఇంకెక్కడన్నా పోటీ చేపిద్దాం అనే ఆలోచన చేస్తున్నారు అని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది. సోషల్ మీడియాలో కూడా అదే జరుగుతుంది.
రైట్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు రోజాని అలాగే ఈ Kumari Aunty ని ఇద్దరిని కలిపి ప్రచారం చేయిస్తే ఇంకా బాగా హైలైట్ అవుతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద ట్రోల్స్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కూడా.
రైట్. అంటే అంటే ఇప్పుడు చూస్తున్నారంటే అయితే రోజాకి ఎంత ఫేమ్ ఉందో కుమారి గారికి కూడా అంతే ఫేమ్ ఉందని అంటున్నారా సార్ మీరు? అదే
అంతే ఫేమ్ ఉందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియా చెప్తుంది, మనం కాదు, ఇదంతా సోషల్ మీడియా గేము.
సో ఇప్పుడు అక్కడ అక్కడ నగరిలో తిను రోజా లాగానే ఫైర్ బ్రాండ్గా తన ఒక పేరు సంపాదించుకొని మాట్లాడి మాట్లాడుతుంది. ఇది జగన్ ప్రభుత్వానికి ప్లస్ అయ్యే అవకాశం ఉందంటారా సార్?
జగన్ దృష్టిలో ప్లస్సే, ఎందుకంటే జగన్ అనేక ప్రయోగాలు చేశారు కదా.
రైట్.
సో కాబట్టి ఇప్పుడు Kumari Aunty ని తీసుకెళ్ళి గెలిపిస్తే ఇంకొద్దిగా హైలైట్ అవుతారు కదా జగన్మోహన్ రెడ్డి, అయ్యే అవకాశం ఉంది కదా.
ఇది కూడా వన్ ఆఫ్ the experiment అనుకో. Right sir.
ఎవరినైనా తీసుకెళ్ళి నాయకుడిని చేస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి మీద ఉంది కదా.
Right
కాబట్టి ఆ క్రేజ్ కోసమైనా ఆ పని చేస్తారేమో, చేసినా మనం ఆశ్చర్యపోవాల్సింది.
right sir. Right, thank you so much sir.